హాయ్ హలో వైటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మీకు చూపించబోతున్నాను. అది మన కాకినాడ కొళాయి చెరువు పార్క్ అంటారు, అలాగే వివేకానంద పార్క్ అని కూడా అంటారు. చిన్నపిల్లలు నడితే తాబేలు పార్క్ అని కూడా అంటారండి. ఈ బ్యూటిఫుల్ పార్క్ మొత్తం మీకైతే చూపించబోతున్నాను ఈరోజు. సండే అయితే చాలండి, అస్సలు ఖాళీ అయితే ఉండదు. వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తారు. ఇలా చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఇలా ప్లేయింగ్ ప్లేసెస్ దగ్గర అయితే చాలామంది ఆడుకుంటూ ఉంటారనమాట. ఈ ప్లేస్లో పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలాగా అయితే అయిపోతూ ఉంటారనమాట. ఈ ప్లేసు చాలా రష్గా అయితే ఉంటుందండి సండే అయితే. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ పార్క్లో వచ్చేసి మంచి అట్రాక్షన్ ఏమైనా ఉంది అంటే ఈ చెరువనే అనుకోవచ్చు. చూడండి, ఈ చెరువు వ్యూ అయితే ఎంత బాగుందో కదా. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి ఈ ప్లేసు. చూడండి ఎంత చెరువు ఉందో కదా. ఇలా చూస్తూ ఉంటే ఇక్కడ చిన్ని పాము కూడా కనిపించిందండి. మీకు కనిపిస్తుందా? జూమ్ చేస్తానుండండి. అదిగో ఈ చెరువులో పాములు కూడా ఉంటాయన్నమాట. తాబేళ్ళు అయితే తాబేలు పార్క్ అని అంటారు అన్నాను కదండి. పిల్లలైతే ఈ చెరువులో చాలా తాబేళ్ళు అయితే ఉంటాయంటండి. ఇంకా అక్కడ నుండి ఇలా వచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్కేటింగ్ క్లాసెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా చూసారు కదా, ఇటు సైడ్ డోర్ ఉంది కదండి. ఫస్ట్ అయితే ఈ చెరువు చూపిస్తున్నాను. ఇదిగో ఈ డోరు లోపల స్కేటింగ్ క్లాసెస్ అయితే జరుగుతాయి అన్నమాట. ఓపెన్లో ఉంటే నేను మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ క్లోజ్లో అయితే ఉంది. స్కేటింగ్ చాలా బాగా చేస్తారండి చిన్నపిల్లలు. ఫీజు ఎంతో తెలియదు అనమాట, అడుగుదాము డీటెయిల్గా చూపిద్దామని అయితే అనుకున్నాను. బట్ ఏంటంటే క్లోజ్లో అయితే ఉంది నేను వెళ్ళేసరికి. ఇంకా ఇక్కడ నుండి అయితే ఇంకా ఇలా నడుస్తూ ఉంటుంటే చాలామంది పెద్దవాళ్ళు అయితే వాక్ చేస్తూ ఉన్నారండి. మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ వాక్ చేసేవాళ్ళు చాలా జనం అయితే ఉంటారనమాట. ఇంకా ఈ ప్లేసెస్ చూసారా ఎంత బాగున్నాయో. మీకు చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను. నాకు గ్రీన్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా పచ్చదనం ఉండే ప్లేసెస్ని ఎవరు ఇష్టపడకుండా ఉంటారో చెప్పండి. ఇక్కడ చిన్నపిల్లలకి ప్రీ వెడ్డింగ్ షూటు, అలాగే ప్రీ బర్త్డే షూట్ కూడా జరుగుతుందన్నమాట. చాలామంది ఫోటోషూట్ అనేది మంచి మంచి టీమ్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఇండోరే కాకుండా అవుట్డోర్ షూట్స్ అయితే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. ఆ ప్లేస్ అయితే ఈ కొళాయి చెరువు పార్క్ అనమాట. వివేకానంద పార్క్ కూడా. చూడండి, ఈ ప్లేస్లో చిన్నపిల్లలకి బర్త్డే షూట్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతున్నాయి. చాలామంది షార్ట్స్ కూడా చేస్తున్నారండి ఇక్కడ. ఇంత మంచి ప్లేస్ మన కాకినాడలో ఉన్నప్పుడు మనం కూడా యూజ్ చేసుకోవచ్చు కదా. ఈ ప్లేస్ని మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు? చూడండి, ఇక్కడ ఎంత బాగుందో కదా. ఇక్కడ కూడా ఇప్పుడే చిన్న పాపకి షూట్ జరిగిందనమాట. వాళ్ళని షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి నేను షూట్ చేయలేదన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. మన కొళాయి చెరువు పార్కు మన కాకినాడ వాళ్ళకి తెలియని ప్లేస్ అయితే కాదు, అందరికీ తెలుసు అన్నమాట ఈ ప్లేసు. అలాగే ఇప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా తయారు చేశారు కదా, అందుకే ఇక్కడ ఫోటోషూట్స్ అండ్ రీల్స్ కూడా చేస్తున్నారనమాట. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అలాగే యూట్యూబ్ వాళ్ళు కూడా రీల్స్ అనేవి ఎక్కువ ఈ ప్లేస్లో అయితే చేస్తున్నారు. ఈ స్టాట్యూ చాలా బాగుంది కదండి. భరతమాత విగ్రహం అంటండి. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఈ లొకేషన్ ఎంత బాగుందో కదా. నాకు ఇంత గ్రీన్ ప్లేసెస్ అంటే చాలా పిచ్చి అండి. మా ఫ్రెండ్ది ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుందనమాట. నేను ఆ పర్పస్ మీద అయితే వచ్చాను. మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఫుల్ వీడియో అయితే షూట్ చేశాను. మా ఫ్రెండ్ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఈ ప్లేస్లో ఎక్కువ ఫోటోషూట్ అయితే జరిగిందండి. మా ఫ్రెండ్కి చాలా బాగా జరిగింది. ఫొటోస్ కూడా చాలా నీట్గా అయితే వచ్చినాయి అన్నమాట.
మన కాకినాడలో ఫోటోషూట్స్ అనేవి చాలా స్టూడియోస్ అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ అయితే అరేంజ్ చేసి అయితే ఉంటుంటాయి. మన కాకినాడలో చాలా స్టూడియోస్ అయితే ఉన్నాయి. బట్ కొంతమంది అవుట్డోర్ షూటింగ్ అయితే ఇష్టపడుతూ ఉంటారు, ఇండోర్ కాకుండా. అలాంటి వాళ్ళు ఈ ప్లేస్ని ఎందుకు యూజ్ చేసుకోకూడదు కదండి. ఇదే పార్క్ కాదు, మన కాకినాడ గాంధీనగర్ పార్క్ కూడా చాలా బాగుంటుంది షూట్కి అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుందన్నమాట. మన కాకినాడ ఇంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవడంలో తప్పైతే లేదు కదండి. ఎందుకంటే మన స్టూడియోస్లో బోల్డన్ని డబ్బులు పెట్టేసి మనం ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది చేయించుకుంటాం కదా. అలాగే కొంత అవుట్ సైడ్ కూడా ట్రై చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ పార్కు, అలాగే గాంధీనగర్ పార్కు, అలాగే మన బీచ్, బీచ్లో కూడా ఫొటోస్ అనేవి చాలా బాగా వచ్చినాయి అండి. మా ఫ్రెండ్ది ఆల్బమ్ ఒకవేళ నాకు కుదరక కుదిరితే కనుక నేను ట్రై చేస్తూ ఉంటాను మీకు చూపించడానికి, ఓకేనా? ఈ ప్లేస్ మొత్తం చూపించేసానని అయితే అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry, అది కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ అనేది జరగకుండా నేను చూసుకుంటాను. ఈ ప్లేసెసే ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ని అస్సలు మిస్ చేసుకోవచ్చు. Thank you so much for watching friends. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.